మార్చి 30 ఉగాది విశ్వవాసునామ సంవత్సరానికి 2 రోజుల ముందే మార్చి 28 బ్యాంకాక్ మయన్మార్లలో 12 నిమిషాల వ్యవధిలో 2 సార్లు భారీ భూకంపాలు సంభవించాయి. రిక్టర్ స్కేల్ పై వీటి తీవ్రత 6.4, 7.7 గా నమోదయ్యింది. ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురై పరుగులు తీశారు. దీని ప్రభావం భారత్ తో సహా ఆగ్నేయాసియా దేశాల్లో కనిపించింది. ఫిబ్రవరి 21, 2025న కాలిఫోర్నియా మెక్సికో తీరంలో ఓర్ఫిష్ కనిపించింది. ఓర్ఫిష్ అనగా doomsday ఫిష్. డీప్ సీలో ఉండాల్సిన సముద్రపు జీవులు తీరంపైకి వస్తున్నాయి. ఆస్ట్రేలియా సముద్ర తీరంలో 3000 అడుగుల లోతులో ఉండే కిల్లర్ ఫిష్లు బయటకు వచ్చాయి. కేరళ తీరంలో చేపలన్నీ ప్రాణాలతో గిలగిలా కొట్టుకున్నాయి. యాంగ్లర్ ఫిష్ ఇది ఎప్పుడూ కనిపించదు. అలాంటిది ఇది కూడా స్పెయిన్ లో తీరం వైపుగా వచ్చింది. వీటన్నిటి సంకేతం doomsday. బ్రహ్మం గారు చెప్పిన యుగాంతం జరగబోతుందా? 2025 సంవత్సరంలోనే యుగాంతం మొదలయ్యిందా? బ్రహ్మం గారు కాలజ్ఞానంలో స్వస్తి శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఉగాది 2025 తర్వాత 5 భయంకరమైన విపత్తులు జరగనున్నాయని చెప్పాడు. ఈ విపత్తులతో ప్రపంచం మొత్తం తల్లకిందులయ్యే పరిస్థితి రాబోతుంది. దీంతో నిజంగానే ప్రపంచం అంతమవనుందా? కరోనా వైరస్ లాంటి మందులేని రోగాలతో జనాలు రక్తం కక్కుని మరణిస్తారా? భారీ భూకంపాలు, తుఫానులు, సునామీలతో భారీ ప్రళయం రాబోతుందా? 2025 విశ్వవాసునామ సంవత్సరమే చివరి సంవత్సరం కాబోతుందా? రానున్న రోజుల్లో ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ప్రస్తావించిన ఎన్నో విషయాలు జరుగుతూనే ఉన్నాయి. దీనిని బట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరుగుతాయి. బ్రహ్మం గారు కాలజ్ఞానాన్ని వివిధ సందర్భాలలో వివిధ వ్యక్తులకు బోధించారు. వాటిలో కొన్ని గ్రంథస్థం కాగా మరికొన్ని రహస్యంగా మిగిలిపోయాయి. బ్రహ్మం గారు తన మనోనేత్రంతో భవిష్యత్తును సందర్శించి జరగబోయే విషయాలను ఖచ్చితమైన సంవత్సరాలలో తెలుపుతూ వివరించారు. బ్రహ్మం గారు చెప్పిన విషయాలలో కొన్ని జరిగిన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. నీళ్లను అమ్ముతారు అని చెప్పాడు. నీళ్ళేంటి, అమ్మటమేంటి? మనం ఇప్పుడు చూస్తున్నాం. ఆ నీళ్లనే కొనుక్కొని తాగుతున్నాం. దత్తా పార్థివ సంవత్సరాల మధ్య పెద్ద యుద్ధం జరిగి లక్షల్లో జనాలు మరణిస్తారని చెప్పాడు. దత్తా పార్థివ సంవత్సరాలు అంటే 1936, 1945 సంవత్సరాల మధ్య, 1939, 45 మధ్య రెండో ప్రపంచ యుద్ధం జరిగి లక్షల్లో జనాలు మరణించారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. మన దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తారని ముందే చెప్పాడు. ఆయన చెప్పినట్టుగానే మన దేశాన్ని బ్రిటిష్ వారు 200 సంవత్సరాలు పరిపాలించారు. కలియుగంలో మనుషులు డబ్బుల కోసం వెంపర్లాడతారు. నీతి, జాతి, ధర్మం, మానం, మానవత్వం మరచి ఎలాంటి పనులైనా చేస్తారని చెప్పారు. మనం చూస్తూనే ఉన్నాం, అవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఒక అంబ 6 సంవత్సరాలు దేశాన్ని ఏలుతుందని చెప్పాడు. ఆయన చెప్పినట్టుగానే ఇందిరాగాంధీ గారు భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. ఉల్లిగడ్డకు కూడా ఉపదేశం ఇచ్చే దొంగ సాధువులు, గురువులు పుట్టుకొస్తారని చెప్పాడు. వారి అంతు యముడే చూస్తాడని చెప్పాడు. చూస్తూనే ఉన్నాం, చాలా మంది దొంగ బాబాలు ఇంకా పుట్టుకొస్తూనే ఉన్నారు. కలియుగం 5004 సంవత్సరంలో ఒక గొప్ప మనిషి వెళ్ళిపోతారు అని రాశాడు. అదేవిధంగా 5036లో ఎక్కువగా యుద్ధాలే జరుగుతాయని చెప్పారు. కలి ఇయర్ 5004 అంటే మన పురాణాల ప్రకారం కలియుగం 3102 BCEలో మొదలయ్యింది. అప్పటి నుండి ఇప్పటి వరకు 5126 సంవత్సరాలు పూర్తయ్యాయి. కలియుగం 5004 ఇయర్ అంటే 1902-03. ఈ సంవత్సరంలోనే 4th July 1902లో స్వామి వివేకానంద గారు మరణించారు. 5036 అంటే 1934-35లో కొన్ని యుద్ధాలు జరుగుతాయని చెప్పారు. 1935లో హిట్లర్ జర్మనీ ఆర్మీని పటిష్టం చేశాడు. 1934లో సౌదీ యెమెన్ వార్ జరిగింది. ఉత్తర దేశంలో వైశ్యకులం నందు గంధుడొకడు పుడతాడు, దేశాలన్నీ ఆయన్ని అనుసరిస్తాయని చెప్పాడు. గంధుడొకడు అంటే మన మహాత్మా గాంధీ గారే అని చెప్పవచ్చు. కలియుగం 4832 సంవత్సరంలో అంటే 1731లో తెల్లవాళ్ళు తెలివితేటలతో రాజ్యమేలుతారని ముందే చెప్పాడు. తెల్లవాళ్ళు ట్రైన్ ఉపయోగించి వెస్ట్రన్ సైడ్ వెళతారని చెప్పాడు. ఇది కూడా జరుగుతూనే ఉంది. కలియుగం 5038వ సంవత్సరం అంటే 1937-38 సంవత్సరం వచ్చేసరికి రాజులు రాచరికాలు అంతమవుతాయని చెప్పాడు. ఇది కూడా నిజంగానే జరిగింది. వితంతువులు మళ్లీ పెళ్లి చేసుకుంటారని చెప్పాడు. స్త్రీలు వావివరసలు మరచి కామంతో పురుషులతో సంబంధాలు పెట్టుకుంటారని చెప్పాడు. ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. నీతి, నిజాయితీ, ధర్మం మరచి డబ్బు కోసం వెంపర్లాడతారని, డబ్బు కోసం ప్రజలు ఎంతకైనా తెగిస్తారని, డబ్బే లోకంగా బ్రతుకుతారని, డబ్బే ప్రధానంగా జీవిస్తారని చెప్పాడు. అర్హత లేని వ్యక్తులు పాలనలోకి వచ్చి పరిపాలిస్తారని, దాంతో చెడు మంచిగా, మంచి చెడుగా అవుతుందని, ప్రజలు దానిని గుడ్డిగా అనుసరిస్తారని చెప్పాడు. విషవాయువు పీల్చి ప్రజలు మరణిస్తారని చెప్పాడు. ఆయన చెప్పినట్లుగానే 1934 డిసెంబర్ 3న భోపాల్లో గ్యాస్ ఇన్సిడెంట్ జరిగి 5 లక్షల మంది ప్రజలు బాధింపబడ్డారు. ఇక 2025 ఆ తర్వాత సంవత్సరాలలో జరగబోయే విషయాల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. 2025 సంవత్సరంలో క్రోధానామ సంవత్సరం అంటే 2024-25లో భారతదేశానికి దక్షిణ భాగంలో కొన్ని విపత్తులు జరుగుతాయని చెప్పారు. మనం చూస్తూనే ఉన్నాం, మెక్సికోలో ఒరే ఫిష్ కనిపించింది. చూస్తుంటే చూస్తుంటే ఏదో ప్రళయం రాబోతుందేమోనని అనిపిస్తుంది. ఎందుకంటే 2011లో జపాన్లో ఒరే ఫిష్ కనిపించినప్పుడు అక్కడ సునామీ వచ్చి జపాన్ మొత్తం అల్లకల్లోలం అయ్యింది. ఇప్పుడు కూడా మెక్సికో తీరంలో ఒరే ఫిష్ కనిపించింది. కాబట్టి ప్రజలంతా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో 2025 మాఘశుద్ధ బహుళ ద్వాదశి నుండి ప్రపంచ దేశాలలో భూకంపాలు, సునామీలు, యుద్ధాల వలన కల్లోలం చెలరేగుతుందని చెప్పాడు. చిన్నగా మొదలై కార్చిచ్చులాగా విస్తరిస్తూ దేశాలకు దేశాలే భస్మీపటలం అవుతాయట. అగ్రరాజ్యం వింత పోకడలతో చులకనగా మారుతుందట. యుద్ధాల వల్ల బంగారం, ముడిచమురుతో పాటు నిత్యావసరాల ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులు ఆకలితో విలవిలలాడిపోతారని చెప్పాడు. మనం గమనిస్తూనే ఉన్నాం అమెరికా అధ్యక్షుడి ట్రంప్ యొక్క వింత పోకడలు. 2025 సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలాగా తీర ప్రాంతాల్ని కకావికలం చేస్తుందట. ప్రపంచంలోని కొన్ని దేశాలు తుఫానులు, వరదలతో కకావికలం అవుతుందట. మరికొన్ని దేశాలలో తాగడానికి చుక్క నీరు లేక ప్రజలు తీవ్ర దుర్భిక్షం ఎదుర్కొంటారట. అలాగే శ్రీ విశ్వవాసునామ సంవత్సరం 2025 ఆషాఢ శుద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగడం మొదలవుతాయట. సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుందట. రాత్రికి రాత్రే తీర ప్రాంతాలు మునిగిపోతాయట. ద్వాదశ నాటి రాత్రి భూమిలో తీవ్ర భూకంపం సంభవించి కనీ విని ఎరుగని రీతిలో ప్రకృతి విలయం జరుగుతుందట. 2034 మృగశిర బహుళ అష్టమి రోజు శ్రీశైలంలోని భ్రమరాంబాదేవి మరియు మల్లికార్జున స్వామి వారు వింధ్యా పర్వతాల మీదకు వెళ్ళిపోతారని చెప్పాడు. ప్లవంగనామ సంవత్సరం 2027-28లో సూర్యుడు ఒక రింగ్లా కనిపిస్తాడని చెప్పాడు. ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతుందట. ఆకాశం నుండి పిడుగుల వర్షం కురిసి లక్షలాది మంది మరణిస్తారట. రాత్రిపూట కుక్కలు గుంపులాగా చేరి అరుస్తాయట. 2025 ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం జరిగే అవకాశం కూడా ఉందని రాశాడు. ఊరి పొలిమేరల్లో తెల్లటి కాకులు కనిపిస్తాయట. అది చూసిన ప్రజలందరూ తలలు బాదుకుంటూ మరణిస్తారట. కంచి కామాక్షమ్మ కంటి నుండి రక్తం కారుతుందట. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుందట. శాస్త్రవేత్తలు ఊహించని విధంగా సౌర తుఫానులు సంభవించి సమాచార వ్యవస్థ మొత్తం నాశనమవుతుందట. కొన్ని రోజుల తరబడి మొబైల్, కంప్యూటర్స్ పనిచేయకపోవడంతో ప్రజలు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ మరణిస్తారట. భార్యలు భర్తల ధనం కోసం వేపుకు తింటారట. చంపడానికి సైతం వెనకాడరట. వన్యమృగాలు అడవుల నుండి జనావాసాల్లోకి వచ్చి జనాన్ని పీక్కుతుంటాయట. తిరుపతి వెంకన్న కుడిభుజం అదురుతుందట. అర్ధరాత్రి స్వామివారి గుడి నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయట. కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుందట. నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ బయటకు వస్తాయట. ఇప్పటికే పలు చోట్ల చేపలు, తాబేళ్లు సముద్రం నుండి బయటకు వస్తున్న వీడియోస్ వైరల్ అవుతూనే ఉన్నాయి. కొన్ని వేల మీటర్ల లోపల ఉండే ఓర్పిష్ ఇప్పుడు మెక్సికో సముద్ర తీర ప్రాంతంలో బయటకు రావడంతో జనాలు భయపడుతున్నారు. ఇంతకు ముందు 2011లో ఈ ఓర్పిష్ జపాన్ సముద్ర తీర ప్రాంతంలో కనిపించింది. అప్పుడు సునామీ వచ్చింది. ఇక ఈ చేప కనిపించిన ప్రతిసారి ప్రకృతి విపత్తులు సంభవిస్తున్నాయి. అది భూకంపం కావచ్చు, సునామీ కావచ్చు. మెక్సికోలో తీర ప్రాంతానికి వచ్చిన ఓర్ఫిష్ వీడియో వైరల్ కావడంతో ప్రజలందరూ తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. ఎప్పుడు ఎలాంటి ఉత్పాతం జరుగుతుందోనని భయపడుతున్నారు. మార్చి ఎండింగ్లో బ్యాంకాక్ మరియు మయన్మార్లో భూకంపం రావడం, అలాగే ఓర్ఫిష్ కనిపించడం, కిల్లర్ ఫిష్లు బయటకు రావడం, చేపలు సముద్రాల నుండి బయటకు రావడం, ఇవన్నీ చూస్తూ ఉంటే యుగాంతం వస్తుందేమో అనిపిస్తుంది. యుగంలో ధర్మం, నీతి, నిజాయితీ, మానం, మానవత్వం మరచినాడు శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ చేయడానికి తాను వీరభోగ వసంతరాయలు అవతారంలో 100 మూరల ఖడ్గం ధరించి తెల్లటి గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్చి చెండాడుతూ పుణ్యాత్ములకు రక్షణ కలిగిస్తానని, ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ఇవన్నీ చూస్తూ ఉంటే 2025లోనే యుగాంతం రాబోతుందా? మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.